Medchal జిల్లా బాచుపల్లి ప్రగతి నగర్లో భారీ మోసం వెలుగు చూసింది. చేతన్ జ్యువెలర్స్ షాప్ యజమాని నితీష్ జైన్ పలువురు కస్టమర్లకు పంగనామం పెట్టి పరారయ్యాడు. 10 కోట్ల విలువ చేసే బంగారం ఆభరణాలతో మాయమయ్యాడు. ఈ నెల 10 నుంచి షాప్ తెరవకపోవడంతో బాధితులంతా బాచుపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. నితీష్ జైన్ బంగారాన్ని తీసుకువచ్చి ఆభరణాలు చేసి కస్టమర్స్కు విక్రయిస్తూ ఉంటాడు. కస్టమర్లను నమ్మించి భారీగా బంగారు ఆభరణాలతో పరారయ్యాడు. జైన్కు బంగారం ఇచ్చిన నగల దుకాణదారులు సైతం లబోదిబోమంటున్నారు. బంగారాన్ని తాకట్టు పెట్టుకుని మరీ వడ్డీలకు నగదు ఇస్తున్నాడు. రకరకాల స్కీములు పెట్టి బాధితుల్ని మోసం చేస్తున్నాడు. కేపీహెచ్బీ బాచుపల్లి పరిధిలో తన వ్యాపారాన్ని సాగిస్తున్నాడు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రగతి నగర్లో భారీ మోసం వెలుగు చూసింది. చేతన్ జైన్ నగల వ్యాపారి నగలతో ఉడాయించిన ఘటన వెలుగు చూసింది. ప్రగతి నగర్లోని చేతన్ జ్యువెలర్స్ యజమాని ఎవరైతే ఉన్నారో పలు స్కీమ్లు అలాగే బంగారాన్ని తాకట్టు పెట్టుకొని కూడా కొన్ని స్కీమ్లు వడ్డీలకు ఇస్తూ ఈ నితీష్ జైన్ అనే వ్యాపారి ఎవరైతే ఉన్నారో అతను బంగారు ఆభరణాలతో ఎస్కేప్ అయ్యాడు. పలువురు కస్టమర్లను కూడా మోసం చేయడంతో చేతన్ జ్యువెలర్స్ యజమాని పైన బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సుమారు అంటే కోట్ల రూపాయలు విలువ చేసే బంగారు ఆభరణాలతో నితీష్ జైన్ ఎస్కేప్ అయ్యాడని చెప్పి వారు ఫిర్యాదు చేశారు. వాస్తవంగా బంగారాన్ని తీసుకొచ్చి అంటే స్థానికంగా ఉండే షాప్స్ నుంచి బంగారాన్ని తీసుకొచ్చి వాటిని ఆభరణాలుగా చేసి కస్టమర్లకు విక్రయిస్తున్నాడు నితీష్ జైన్. అయితే కస్టమర్లకు నమ్మకం కలిగించేలా భారీగా బంగారు ఆభరణాలతో అతను ఇక్కడ తీసుకురావడం, అలాగే ఆభరణాలను కూడా వారికి ఇవ్వడం, ఇదంతా కూడా కొంతమంది నగల వ్యాపారులు ఎవరైతే ఉంటారో స్థానికంగా ఉండేవారు అతనికి బంగారాన్ని కూడా ఇచ్చారు అతను నమ్మి. కానీ అతను బంగారు ఆభరణాలు చేసిస్తా అని చెప్పి నమ్మించి బంగారంతో ఎస్కేప్ అవడంతో ఒక్కసారిగా ఇక్కడ ఉన్న బాధితులందరూ కూడా షాక్ గురయ్యారు. వారు షాప్ సంబంధించిన ఎవరైతే బాధితులు ఉన్నారో వారంతా కూడా పోలీస్ స్టేషన్లో, బాచుపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయితే కేపీహెచ్బిలోను బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోనూ తన వ్యాపారాన్ని సాగిస్తున్నాడు నితీష్ జైన్. ఇటీవల పరిశీలిస్తే కూడా అంటే కొన్ని స్కీములు కూడా ఏర్పాటు చేశాడు. బాధితులకు నితీష్ జైన్ మోసం చేశాడు. అలాగే బంగారాన్ని తాకట్టు పెట్టి మరి వడ్డీలకు నగదు ఇస్తూ జైన్ కస్టమర్లకు దగ్గరయ్యాడు. అలాగే ఈ బంగారాన్ని తీసుకొచ్చి ఆభరణాలు చేసి ఇస్తానంటూ కూడా కస్టమర్లను మోసం చేశాడన్న ఆరోపణలు ఉన్నాయి. సో ఈ మే 10వ తారీఖున షాపు తెరవకపోవడంతో బాధితులందరూ కూడా షాప్ చేరుకున్నారు. ప్రస్తుతం అయితే షాప్ క్లోజ్ లో ఉంది. చేతన్ జ్యువెలర్స్ గత కొంతకాలంగా ప్రగతి నగర్లో తన అంటే జ్యువెలర్స్ షాప్ నిర్వహిస్తా ఉన్నాడు. సో మే 10వ తారీఖు నుంచి కూడా షాప్ ఒక్కసారిగా తెరవకపోవడంతో బాధితులకు అనుమానం వచ్చింది. మొదట అతను కాంటాక్ట్ చేశారు, స్విచ్ ఆఫ్ వచ్చిన తర్వాత వెంటనే తేరుకొని ఇతను చేసిన మోసానికి సంబంధించి కూడా బాచుపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పలువురు కస్టమర్ల నుంచి కూడా పెద్ద ఎత్తున బంగారం తీసుకున్నాడు. కానీ వాళ్ళకి ఆభరణాలు తిరిగి చేసి ఇవ్వడంలో నితీష్ జైన్ ఫెయిల్ అయ్యాడు. సో ఆలస్యంగా మేమంతా కూడా మోసపోయామని చెప్పి బాధితులందరూ వారు బాచుపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం అయితే నితీష్ జైన్ పరారులో ఉన్నాడు. అతని మొబైల్ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. షాప్ కూడా క్లోజ్ లో ఉంది. సో బాచుపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఇక లేటెస్ట్ అప్డేట్ స్టూడియో.